Y S R Congress party Mangalagiri M L A అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది సోమవారం ఉదయం మంగళగిరి టౌన్లోని పావురాల కాలనీ రాజీవ్ గృహకల్పలో నివాసితులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ప్రచార కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగనన్న ఆశీస్సులతో, ఆర్కే గారి మద్దతుతో మన ముందుకు వచ్చిన మన ఇంటి ఆడబిడ్డ శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించుకుందాం.
లైన్ లైన్ వెళ్తున్నా.
సరేనమ్మా, మీరు ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా ఓటు.
తప్పకుండా అందరూ ఒకటేనా? మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మురుగుడు లావణ్య గారు టీడీపీ ఫ్యాన్కి జగనన్న సీఎం చేద్దాం, పథకాలన్నీ అందుతున్నాయి కదా.
అమ్మా నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా ఓటు. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా ఓటు.
లావణ్య గారు వచ్చారు. ఒక్కసారి ఈ అమ్మాయికి ఇస్తారు.
ఒక్క నిమిషం ఇటు రండి. ఇదంటారా వీళ్ళకి అమ్మా, వీళ్ళు బయట ఇక్కడ ఇక్కడే ఉన్నారు వాళ్ళు, ఇక్కడే ఉన్నారు, రండి, ఇక్కడే ఉన్నారు అమ్మా.
ఆ, ఆయనకే పెన్షన్లు అన్నీ ఇస్తున్నాడు కదా మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు.
అమ్మా కొంచెం మీరు అవతలకి వెళ్ళి ఉండమ్మా.
మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు మురుగుడు లావణ్య గారమ్మా, టీడీపీ ఫ్యాన్ వేసండి. మా పథకాలన్నీ అందుతున్నాయి కదా.
ఇంత ఇంత గొప్ప సౌకర్యం కల్పించాము. జగనన్నకి, జగనన్న పేరు, లావణ్య గారి పేరు, రోసయ్య గారి పేరు. పోయిందా విశాలంగా?
మన బీసీ మహిళ.
ఫ్యాన్ గుర్తుకేయండి ఓటు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు వస్తాయి అమ్మా, మీరు రెండు ఫ్యాన్.
ఇంకా ఏమన్నా అమ్మా, ప్రతి మగ్గం కూడా అమ్మా వంద కోటి శాతం ఏరేరు వేసాం. ఎవడన్నా చెప్పాడంటే ఏదో పాత్ర చెప్పడం లేదు.
ఎక్కడో ఒకళ్ళు ఉంటారులే, మేము అందరికీ.
నాకు ఇస్తే నేను చేస్తాగా అంటాడు.
ప్రతి వాళ్ళకి రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ రాజీవ్ గృహకల్పలో మరి ప్రచారం చేస్తున్నామండి. ప్రచారంకి అందరూ కూడా హాజరయ్యి మాకు మా జగనన్నకు మద్దతుగా అందరూ ముందుకొచ్చారు. ఇక్కడ ఈ కాలనీ మా మామయ్య గారి హయాంలో రాజశేఖర్ రెడ్డి గారు మరి ఇక్కడ పేదల కోసం ఇల్లు కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన గారి హయాంలో ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అలాగే అమ్మగారి హయాంలో రోడ్లు వేయించారు. ఇక్కడ ఆర్కే గారు కూడా ఈ ఏరియాని చాలా బాగా డెవలప్ చేశారు. మరి చేనేతలకి మగ్గాల షెడ్లు ఇచ్చింది కూడా జగనన్నే. అమ్మగారు మా మామయ్య గారు ఎంతగానో ట్రై చేసినా కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా చేనేతలకి స్కీమ్లు ఇవ్వటానికి సులువుగా అవకాశం దొరికింది. అలాగే చేనేతల కోసం ఇక్కడ మరి కా ఫంక్షన్స్ కానీ ఏదైనా జరుపుకోవటానికి కమ్యూనిటీ హాల్స్, రజకులకి కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా ఈ ఏరియాలోనే జరిగినాయి. అలాగే పిల్లలకి park, U P H C health care centre కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో అభివృద్ధి ఇక్కడ జరిగింది. మరి వీళ్ళందరూ అందుకే కారణంగానే జగనన్నకి సపోర్ట్గా ఉంటామని చెప్తున్నారు. మేము కూడా అంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దాదాపుగా అయింది కాబట్టి కొంచెం పాతబడింది. వీటిల్ని టిడ్కో గృహాలకు మళ్ళీ అభివృద్ధి నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రత్యేకమైన మార్పులు చేస్తానని హామీ ఇస్తున్నాను. మరి నాకు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తున్నాను. మురుగుడు లావణ్యకి అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే కిలారి రోశయ్య గారికి ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మనకు పదమూడవ తారీఖు ఎలక్షను అయితే మంగళగిరి పట్టణంలో ఇల్లిల్లు తిరిగి ప్రతి ఓటర్ని కలుస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున రాజీవ్ గృహకల్ప మంగళగిరికి ఒక మణిమాణిక్యం. కారణం ఏంటంటే పేద బలహీన వర్గాలకి సంబంధించినటువంటి ఏరియాగా ఇదంతా కూడా ప్రభుత్వ ఖర్చుతో ఇళ్ళు నిర్మాణం చేసి ఆ ఇళ్ళన్నీ కూడా ప్రజలకి అంకితం చేయటం జరిగింది. దాదాపు మూడు వేల ఇళ్ళు పేదలకు ఇవ్వటం జరిగింది. ఇది మొత్తం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇరవై ఐదు ఎకరాలు భూమిని ఇక్కడ కేటాయించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇంత పెద్ద సెంటర్లో కోట్లాది రూపాయలు విలువ కలిగినటువంటి వందల కోట్లు అవుద్ది ఇది. ఈ ఇరవై ఐదు ఎకరాలు పేదల నివాసం ఉండేటటువంటి ప్రాంతంగా ఆనాడు రాజీవ్ గృహకల్ప ఏర్పాటు చేశారు. తర్వాత టిడ్కో హౌసింగ్ పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఇళ్ళు పేదలకు ఏర్పాటు చేశారు. తర్వాత దీన్ని రకరకాలుగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈనాడు ఆ రోజుల్లో చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి రెండు వందల యాభై ఫ్యామిలీస్కి ప్రత్యేకంగా రాజీవ్ గృహకల్పలో నివాసం ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఒక ఆరు మగ్గాల షెడ్లు నిర్మాణం చేయటం కోసం ఆ రోజున ప్లాన్ జరిగింది. అయినప్పటికీ అప్పుడు నిధులు లేకగానే అవన్నీ కూడా చేయలేకపోయాం. తర్వాత ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతంలో మరి ఈ షెడ్లన్నీ కూడా నిర్మించి చేనేత పారిశ్రామికులకి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా మగ్గాలు కేటాయించడం జరిగింది. వీళ్ళ అట్లానే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి పరిశ్రమకు కానీ కార్మికుల ప్రయోజనాలకు కానీ వాళ్ళు తప్ప ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కార్యక్రమం చేసినటువంటి దాఖలాలు లేవు. ఖచ్చితంగా చేనేత వాళ్ళకి ఏదైనా చేశారంటే యాభై సంవత్సరాలకు పెన్షన్ కానీ, ఆప్కో అభివృద్ధి కానీ, సబ్సిడీలు పెంచడం కానీ, యారన్ మీద కానీ, డైస్ అండ్ కెమికల్స్ మీద కానీ, ఇవన్నీ కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ఈ చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చేయాలి అనే ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క నిర్మాణానికి ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేయటం ఆనాడు మరి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగమే. ఇవాళ మరి చేనేత కార్మికులందరికీ కూడా ఇరవై నా నేతన్న నేస్తం తరపున ఇరవై నాలుగు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారంటే నిజంగా చేనేత పారిశ్రామికులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఎవరైనా స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి చేనేత పారిశ్రామికులు చేతికి ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా.
పేదలు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు అధికంగా నివసించేటటువంటి రాజీవ్ గృహకల్ప, టిడ్కో, పౌరాల కాలనీ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మురుగుడు లావణ్య గారు తమ యొక్క విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు శ్రీ కిలారి వెంకటరోశయ్య గారి విజయాన్ని కాంక్షిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేయమని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడమని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నారు. మేమందరం కూడా దీంట్లో పాల్గొని స్థానిక నాయకులందరం కూడా జగన్ గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా, శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అసెంబ్లీకి, కిలారి వెంకటరోశయ్య గారిని పార్లమెంట్కి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
ఈ ప్రాంతంలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు ఈ సందర్భంగా. అయ్యా, ఆ రోజున ఏపీఐఐసి స్థలమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏపీఐఐసి స్థలాన్ని ఇరవై ఐదు ఎకరాలను బయటికి తీసి బీసీల కోసం, మైనార్టీల కోసం కేటాయింపులు చేసినటువంటి సంగతి మేము రాజశేఖర రెడ్డి గారు మేము మర్చిపోలేము. అందులో మరీ ముఖ్యంగా ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో రాజీవ్ గృహకల్పని ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టి పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్ని వాక్ టు వర్క్ అనే సిస్టమ్గా, అంటే రాజీవ్ గృహకల్పలో ఇచ్చినటువంటి ఇంట్లో నివసిస్తూ పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలంలో మగ్గాల షెడ్లు నిర్మించి నేతన్నలు ఎక్కువగా నివసించేటటువంటి ఈ మంగళగిరిలో ఈ ప్రాంతంలో వాళ్ళకి షెడ్లు వేసి సొంత మగ్గాల షెడ్ ఇవ్వాలనేటటువంటి కలని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున మరి పది తరాలు ముందు ఆలోచించి ఏర్పాటు చేయటం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మరి ఆయన మరణానంతరం ఈ ఈ ఆయన యొక్క కలను ఎవరు నెరవేర్చలేకపోవటం, తిరిగి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మాకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి నాన్నగారి కల అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కల అయినటువంటి ఈ షెడ్ల నిర్మాణం చేయాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము సుమారు రెండు రెండున్నర కోట్ల రూపాయల వరకు కార్పొరేషన్ నిధులను కేటాయింపులు చేసుకొని ఆ రోజున ఇచ్చినటువంటి కోటి రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి నూట నలభై ఆరు పక్కా షెడ్లని నిర్మించి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ నూట నలభై ఆరు షెడ్ల కార్మికులు కూడా వైఎస్ఆర్ నేతన్న నేస్తం అందుకుంటూ సంతోషంగా సొంత ఇల్లు ఇప్పటికే కలిగుండి టిడ్కోలో కానివ్వండి, రాజీవ్ గృహకల్పలో కానివ్వండి కలిగుండి మళ్ళీ ఇప్పుడు సొంత షెడ్డుని ఇవాళ ఇక్కడ కలిగి ఉండటం అంటే వాళ్ళు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఆ రోజున మా మమ్మల్ని ఆదుకుంది దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ రోజున మాకు అండగా నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా మేము ఖచ్చితంగా జగనన్నకి అండగా ఉంటూ ఖచ్చితంగా మేము మురు శ్రీమతి మురుగుడు లావణ్య గారిని, రోసయ్య గారిని మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం అనేది చాలా సంతోషంగా నేను భావిస్తా ఉన్నాను.